విద్యార్థులు, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి విద్యాభారతి పుస్తకం నుంచి ముఖ్యమైన ప్రశ్నలు ఇక్కడ వీడియోగా చేయడం జరిగింది. ఈ వీడియోలో మాణిక్యవీణ పాఠం నుంచి రెండు ప్రశ్నలు చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా వినండి. మాణిక్యవీణ మానవ ప్రస్థానంలో కళా, కవిత, విజ్ఞానం తోడున్నాయని కవి వర్ణించాడు కదా, దీనిని ఎలా సమర్థిస్తావు? దీనికి జవాబు, మానవ ప్రస్థానంలో కళ, కవిత, విజ్ఞానం తోడుగా ఉన్నాయని కవి చెప్పిన మాట నిజం. ఆదిమ మానవుడికి కళలు తెలియవు. అతడు ప్రకృతిని చూచి పరవశుడై ప్రకృతిని తన అధీనం చేసుకోవడానికి యత్నించాడు. ఆ ప్రయత్నంలో అతడు ఎంతో విజ్ఞానం సంపాదించాడు. చిత్రలేఖనం నేర్చుకున్నాడు. రంగులను, ధ్వనులను అనుకరించాడు. ఎండిన మోళ్ళు చిగురించేలా పాటలు పాడడం నేర్చాడు. కాలికి గజ్జెకట్టి నాట్యం చేయడం నేర్చుకున్నాడు. చిక్కని పదాలతో కవిత్వం చెప్పడం నేర్చుకున్నాడు. గీతలు గీయడం ద్వారా లిపిని నేర్చుకుని తన అభిప్రాయాన్ని ఇతరులకు తెలుపగలిగాడు. చిన్న చిన్న మాటలతో చక్కగా జానపద గీతాలను అల్లుకున్నాడు. ధాన్యం పండించుకొని దానిని ఆహారంగా తిన్నాడు. అతని జీవితంలో కలిగిన అలసటను, యాంత్రికతను కళా, కవితల ద్వారా దూరం చేసుకున్నాడు. విజ్ఞానం అభివృద్ధి చేసుకుని చక్రం కనిపెట్టి దాని ద్వారా పరిశ్రమలు, వాహనాలు, యంత్రాలు కనిపెట్టి ఎంతో వైజ్ఞానికంగా ముందుకు సాగాడు. నిప్పులు కనిపెట్టి వంటకాలు వండుకొని తిన్నాడు. ఆదిమ మానవుడు ఈ విధంగా కళలు, కవిత్వము, విజ్ఞానం నేర్చుకోవడం ద్వారా మిన్నులు పడ్డ చోటు నుండి ఎదిగి మిన్నందుకున్నాడు. అతని ప్రస్థానంలో కళ, కవిత, విజ్ఞానం తోడుగా ఉన్నాయి. ఇదే పాఠం నుంచి మరొక ప్రశ్న. మాణిక్యవీణ కవితా సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. దీనికి జవాబు, మంత్రాలతో చింతకాయలు ఎలా రాలవో అలాగే పద్యాల ధాటితో చింతలు తొలగిపోవు. యంత్రాలతో రోగం నయం కానట్లే తంత్రాలతో సమాజ సమస్యలు దారికి రావు. కడుపులో భయంకరమైన వ్యాధితో సంఘం బాధపడుతూ ఉంటే అంతరిక్షంలోకి రాకెట్లు పంపితే మాత్రం ఏం ప్రయోజనం? మనిషి పుట్టగానే ప్రకృతిని చూసి ఆనందించాడు. దానిని తన అధీనంలోకి తెచ్చుకోవాలని అతడు ప్రయత్నించాడు. ప్రకృతిలోని రంగులను, ధ్వనులను అనుకరించాడు. మానవుడు గుహల్లో జీవించే ఆదిమ కాలంలోనే గోడలపై జంతువుల బొమ్మలు గీశాడు. ఎండిన చెట్లు చిగిర్చేలా పాడాడు. గజ్జెకట్టి నాట్యం చేశాడు. చక్కని తీరుగా పదాలు పాడుకున్నాడు. చక్రం కనుక్కున్న రోజు, నాలుగు గీతలతో ఆకారం విరచించిన రోజు, తప్పటడుగులు మాని తాండవం చేసిన రోజు, భాషలు నేర్చుకున్న రోజు, అలతి మాటలతో పదాలు అల్లుకున్న రోజు, ధాన్యం పండించుకున్న రోజు, కళలను పండించుకున్న రోజు.
గొప్ప రోజులు మానవ చరిత్రలో అన్నీ పండుగ రోజులే. కళలు, కవితలు, విజ్ఞానం, ప్రజ్ఞానం కలగలిసి మానవుడిని మహోన్నతంగా నడిపిస్తాయి. ఈ విధంగా నేల నుండి ఎదిగి మానవుడు ఆకాశాన్ని అందుకున్న చిన్నవాడు మానవుడు చిరంజీవి, అతి ప్రాచీనుడు. అనాదిగా నడుస్తున్న ఈ మానవుడి జీవనయాత్రలో కళ, కవితలు, జ్ఞాన విజ్ఞానాలు మానవుడి వెంటనే ఉండి అతనితో నడుస్తూ అతన్ని నడిపిస్తున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.